Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మంత్రి nara lokesh అయితే ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేంటి అని అంటే, గంజాయి అమ్మేవాళ్ళు, గంజాయి విక్రయించే వాళ్ళు ఎవరైతే ఆ కుటుంబ సభ్యులు ఉంటారో ఆ కుటుంబంలో ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సదుపాయాలు అనేవి, అంటే ఎటువంటి పథకాలు కానీ, ఎటువంటి ప్రభుత్వ లబ్ధి పొందే పథకాలు ఏవైతే ఉన్నాయో అవేవి కూడా అవేవి కూడా రాకుండా వాళ్ళకి మొత్తం కూడా కట్ చేయడం జరుగుతుంది అనేటట్టు చాలా కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే గంజాయి అమ్ముతారో వాళ్ళ ఇంట్లో కానీ, మెయిన్గా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు, పెన్షన్లు కానీ, లేదా అంటే ఏవైతే ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, రాబోయే రోజుల్లో వచ్చే పథకాలు కానీ, లేదనంటే రేషన్ బియ్యం కానీ, ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసే విధంగా nara lokesh గారు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని చెప్పి ఈ గంజాయి డ్రగ్స్ పట్టుకునే ఒక పోలీస్ వ్యవస్థ ఉంటుంది కదా, దానికి ఆ task force, anti narcotic and task force ఏదైతే ఉందో ఆ పేరు తీసేసి దానికి ఈగల్ అనేటట్టు పెట్టడం జరిగింది. ఈగల్ అంటే తెలుసు కదా, గ్రద్ద అంటే చాలా బలంగా ఉంటుంది, ఖచ్చితంగా బలంగా పనిచేయాలి, పట్టుకుందంటే వదలదు అనేటట్టు ఒక ఉద్దేశంతో ఆయన అయితే ఆ యాంటీ నార్కోటిక్ ఏదైతే ఉందో దాన్ని తీసేసి ఈగల్ అని చెప్పి పేరు మార్చడం జరిగింది. అంతేకాకుండా మెయిన్గా చూసుకుంటే ప్రతి స్కూళ్ళు, కాలేజీలు అండ్ మెయిన్గా ఏదైతే పంచాయతీ పరిధిలో, ప్రభుత్వ కార్యాలయాల పరిధిలో కొంతమందిని, అంటే లోకల్గా ఉండే కార్యకర్తలు లేదనంటే కొంతమంది ఒక వాలంటీర్స్ టైప్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, కేవలం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడానికి ఒక స్కూల్లో ఎక్కడైనా ganja అమ్ముతున్నట్టు, డ్రగ్స్ దొరుకుతున్నట్లు ఏదైనా సమాచారం అనేది కొంతమందికి తెలుస్తుంది అనుకోండి, ఆ సమాచారాన్ని మెయిన్గా ప్రభుత్వం దృష్టికి, ఈ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకురావడానికి ఒక ఇన్ఫార్మర్స్ కింద ఒక కమిటీల వైజ్గా, అంటే ప్రతి గ్రామానికి కూడా దాదాపుగా పది మంది వరకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ కింద ఒక టీం అనేది, ఒక కమిటీ అనేది రూపొందించడం జరుగుతుంది. అంటే ఇది మెయిన్గా స్కూళ్ళు, కాలేజీలు, పబ్లిక్ పా పార్కులు, మెయిన్గా ఎలాంటి ప్రదేశాలు, బహిరంగ ప్రదేశాల్లో మెయిన్గా ఏవైతే ఉంటాయో అలాంటి వీటిల్లో వీళ్ళందరూ కూడా ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ, అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టు, వాళ్ళు ఎక్కడైనా ఏదైనా తేడా కనిపిస్తే వెంటనే కూడా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ఒక కమిటీని రూపొందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఒక మంచి ఆలోచనను మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఐదేళ్లు కూడా స్కూల్ బ్యాగుల్లో కూడా గంజాయి దొరుకుతుంది. చిన్న చిన్న పిల్లల్లోని, చిన్న చిన్న గ్రామాల్లో కూడా, ఎక్కడో సిటీలోనో లేకపోతే ఎక్కడో దూర ప్రాంతాల్లో దొరికేది అనుకునేవారు తప్పితే గంజాయి ఇప్పుడు చిన్న చిన్న గ్రామాల్లో కూడా గంజాయి దొరుకుతుందని అంటే ఎంత దారుణం అయిపోయిందనేది ఆలోచించుకోండి. దాన్ని ఇప్పుడు కంట్రోల్ చేయడానికి మెయిన్గా మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏదైతే గట్టి ఆదేశాలు ఇచ్చారో అప్పటి నుంచి నారా లోకేషే కానీ, హోంమంత్రి అనితే కానీ, ఇటు ఏపీ పోలీసే కానీ వీళ్ళందరూ కూడా చాలా బలంగా పట్టుకున్నారు. ఖచ్చితంగా గంజాయి, డ్రగ్స్ అనేది అరికట్టాలి. ఆ రెండు అరికడితే ఆటోమేటిక్గా క్రైమ్లో సగం తగ్గుద్ది, క్రైమ్ రేట్ అనేది సగం తగ్గుద్ది అనేటట్టు వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని మంత్రి nara lokesh అయితే నిన్న జరిగిన ఒక మీటింగ్లో మెయిన్గా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏదైతే ఉందో దాని పేరుని ఈగల కింద మార్చడం, మెయిన్గా ఈ గంజాయి అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సదుపాయాలు కానీ ఎటువంటి ప్రయోజనాలు లేకుండా, అంటే ఒక రూపాయి కూడా వాళ్ళకి ఏమీ అందకుండా ఈవెన్ రేషన్ కార్డు కూడా కట్ చేసే విధంగా కొన్ని కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మెయిన్గా ఈ స్కూళ్ళ దగ్గర, కాలేజీల దగ్గర, పబ్లిక్ ఏరియాస్లో ఒక కమిటీల కింద కొంతమందిని నియమించుకొని వాళ్ళ ద్వారాగా ఇన్ఫర్మేషన్ అనేది రాబట్టి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కరెక్ట్ అయితే వీళ్ళని పట్టుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఇంకా జైలుకే, ఇంకా నో డౌట్ ఇంకా జైలుకి వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ganja, ఈ డ్రగ్స్ అనేవి అరికట్టడం జరుగుతుంది. ఆల్రెడీ కొద్ది రోజుల కిందట కూడా మనం చూసుకుంటే అసలు మెయిన్గా గంజాయి ఎక్కడ పండిస్తున్నారో అనేది కనిపెట్టడానికి ఏకంగా ఏజెన్సీ ప్రాంతాల్లో డ్రోన్ విజువల్ చేశారు. అంటే మెయిన్గా పోలీసులు ఆ మంత్రి గారి ఆదేశాలతో మెయిన్గా చూసుకుంటే డ్రోన్ కెమెరాలు అనేవి ఏజెన్సీ ప్రాంతాల్లో, అంటే ఏజెన్సీ అటవీ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో గిరిజన ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ గంజాయి పండిస్తున్నారు అనేటట్టు డ్రోన్లో చూడడం జరిగింది. డ్రోన్ కెమెరాలో చూసి ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న పంటనంతా కూడా నాశనం చేసి దొరికిన వాళ్ళు కూడా కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మొదటి స్థాయిగా అసలు ఎక్కడ పండించారు అనే దాన్ని పట్టుకోగలిగితే దాన్ని సిటీలోకి తీసుకురాకుండా ఎలా ఆపాలనేది సెకండ్ పాయింట్. ఇప్పుడు సెకండ్ పాయింట్ జరిగింది. ఆల్రెడీ ముందు ఈ డ్రోన్ కెమెరాలతో ఎక్కడెక్కడైతే పంట వేశారు, గంజాయి పంట ఎక్కడెక్కడ పండిస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి కూడా డ్రోన్ కెమెరాలు పంపించి చూడడం జరుగుతుంది. అలా చూసి వెంటనే కూడా ఆ ఏరియా స్పాటెడ్ లొకేషన్ ఏంటని తెలుసుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని ఆ పంట అంతా కూడా అక్కడే తగలబెట్టి నాశనం చేయడం జరుగుతుంది. ఇంకా ఇటు చూసుకుంటే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ చెక్ పోస్టులు పెట్టి చెకింగ్లు ఇవన్నీ చేయడం జరుగుతుంది. దొరికిన వాళ్ళు దొరికినట్టు కూడా వెంటనే కూడా వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం, వాళ్ళ వెంటనే కూడా జైల్లో పంపడం జరుగుతుంది. ఖచ్చితంగా గంజాయి నిర్మూలన అనేది జరిగితేనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ అనేది రేపటి రోజుల్లో చాలా సుభిక్షంగా ఉంటుంది. అందులో మెయిన్గా పవన్ కళ్యాణ్, ఇటు nara lokesh, చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత, ఏపీ పోలీసులు అందరూ కూడా చాలా బలంగా పట్టుకున్నారు. అసలు గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా తగ్గిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎంతవరకు పటిష్టం చేస్తారు, వీటిల్లో దొరికిన వాళ్ళకి శిక్షలు ఏ విధంగా ఉంటాయనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ గంజాయి నిర్మూలన మాత్రం ఏపీ ప్రభుత్వం చాలా కీలకంగా వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు.